V triple nine news channel కి స్వాగతం.
మీరు చూస్తున్నది V triple nine news. Pedagantyada Balacheruvu గ్రామంలో పరస మహోత్సవం. వివరాల్లోకి వెళితే విశాఖ జిల్లా గాజువాక పెదగంట్యాడ జీవీఎంసీ డెబ్బై ఆరవ బాలచెరువు గ్రామంలో ఏకాదశ పర్వదిన సందర్భంగా శ్రీ ఉప్మాక వెంకటేశ్వర స్వామి జాతర పురస్కరించుకుని అదే రోజు ప్రతి సంవత్సరం బాలచెరువు గ్రామంలో వెలసియున్న శ్రీ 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 ఉమారామలింగేశ్వర ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా పరస కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు విద్యుత్ కాంతులతో ఆలయం మరియు ఆలయ ప్రాంగణమంతా దేదీప్యమానంగా విరాజిల్లుతూ భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమం అంతా ఆలయ పురోహితులు మరియు ఆలయ కమిటీ వ్యవస్థాపక చైర్మన్ కొల్ల అప్పలరాజు, గౌరవ అధ్యక్షులు డేగల వెంకటరమణ, ప్రెసిడెంట్ కొయ్య శ్రీనివాసరెడ్డి, డైరెక్టర్ జీలకర్ర తాతారావు, ట్రెజరర్ జెట్టి సాయి లక్ష్మణ్, సెక్రటరీ వాడపల్లి నానాజీ, పిలక గోపి, మంత్రి రాజ్ కిరణ్, కాకర్లపూడి చిరంజీవి మరియు గ్రామ పెద్దలు అశేష భక్తజన సమక్షంలో అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రేపగళ్ళు కొండ మీద నుంచి సముద్రాన్ని కావలి కాసేవాళ్ళు. శక్తుల రక్తంతో వందల సార్లు ఎరుపెక్కిన ఈ.
షేర్ చేసుకోండి. ఒక బ్యూటిఫుల్ మెసేజ్ తో, సాంగ్ తో, డాన్స్ తో, అన్నిటితో కూడా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేశారు.
నమః. ఈరోజు ఉప్మాక ఏకాదశి మహాపర్వదినం.
చూసారు కదా, మా ఈవెంట్ లో అన్ని మంచి మంచి పాటలే, మనకి సంబంధించిన పాటలతో మాత్రమే the one and only Mega Kishore events లో the brand icon.
శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివ అనేటువంటి సంకల్పంతో ఏకాదశి ఉప్మాక ఏకాదశి స్వామివారి యొక్క తిథి అంటే చాలా ఇష్టం స్వామివారికి. ఈ తిథి రోజున ఈరోజు సోమవారం పడడం ఇంకా విశేషం. అభిషేక ప్రియో శివ పరమేశ్వర స్వామివారికి అమ్మవారికి ఈరోజు ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా స్వామివారికి అభిషేకమైనటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో విశేష అభిషేకాలతో భక్తుల యొక్క గోత్రనామాలతో లయకారకుడైనటువంటి ఉమారామలింగేశ్వర స్వామి వారికి ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు నిత్య పూజ గోత్రనామాలతో అభిషేకం జరిగింది.
Balacheruvu Chiranjeevi గారు ఈ సాంగ్ అభినయం చేస్తూ హ్యాపీ సెలబ్రేట్ చేశారు. Thank you so much అండి. మరొక రెండు పాటల తర్వాత the best black బస్టర్ ఈ ఈవెంట్ లో the best song Kantharao song తో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి all team the one and only Mega Kishore events లో.
అనంతరం ఈ ఈ తిథివార నక్షత్ర యోగ దినంలో లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం కూడా అందరి యొక్క సహాయ సహకారములతో అందరి యొక్క సహాయ సహకారములతో ఈ గ్రామంలో స్వామివారు స్వయంభూగా వెలిసి పరమేశ్వరుడి యొక్క ప్రీతిగా నిత్యం కూడా.
సో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఆ సాంగ్ తో మరొక రెండు
అందరి యొక్క మనో అభీష్ట సిద్ధి.
రెడీగా ఉన్నారు. సో ప్లీజ్ కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే ఈ ఈవెంట్ అంతే కదా. సో నిజంగా ఆడియన్స్ కే వదిలేస్తాను. ప్రతి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన కానించి ఇప్పటి వరకు ప్రతి సాంగ్ కూడా బ్లాక్ బస్టర్ కాదా? ఏనా? అవును కదా. సో ఒకసారి మీరు అందరూ కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక బ్యూటిఫుల్ సాంగ్ చేయడానికి సో మీ ముందు రెడీగా ఉన్నారు. సో రావాలి. రామలింగేశ్వర స్వామి తీర్థ మహోత్సవం సందర్భంగా మరి ఘనంగా, అతి ఘనంగా సో ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. కాదు, ఇలాంటి వాటిల్లో కూడా చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు.